Hi, hello, welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి మా ఇంటి varalakshmi vratam ఎలా జరిగిందో ఈ వీడియోలో చూసేయండి. నేనే లాస్ట్ అనుకుంటా అప్లోడ్ చేసేది varalakshmi vratam vlog అనేది. ఎందుకంటే దీనికి చాలా రీజన్స్ ఉన్నాయి. నేనైతే ఇక్కడ లేను, చెన్నైలో అవైలబుల్లో లేను. మా ఇంట్లో ఒక మ్యారేజ్ అయితే జరిగిందని చెప్పాను కదా. సో ఆ వెడ్డింగ్కి అయితే వెళ్ళాను అనమాట. నేను varalakshmi vratam అయితే లాస్ట్ వీక్లో చేసుకున్నాను. అమ్మవారిని అయితే ఈ విధంగా నేను రెడీ చేశాను. ఎలా ఉందో చూసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి మీకు కనుక నచ్చినట్టయితే. అసలు అమ్మవారే స్వయంగా వచ్చి మా ఇంట్లో కూర్చున్నట్టు అనిపించింది. ఫేస్ అయితే చాలా కలగా వచ్చింది. లాస్ట్ ఇయర్ ఇది నేను వచ్చేసి సెకండ్ టైం చేసుకోవడం varalakshmi vratamu మా ఓన్ హౌస్లో. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా చాలా బాగా అనిపించింది. ఇక్కడ పక్కనైతే అమ్మవారికి నచ్చిన చిల్లర కాయిన్స్, డబ్బులు అవన్నీ ఇలా రెడీ చేసి అయితే పెట్టాను. అమ్మవారికి శారీ కానీ జ్యువెలరీ కానీ చాలా బాగా సెట్ అయింది. కుంకుమ పెట్టాక ఇంకా అందమే వేరు. తర్వాత చూడండి మాల వేసాక కూడా చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే నేను మార్నింగ్ 3 o'clockకి లేచి ఫస్ట్ ఇల్లు తూడ్చుకొని ఊడ్చుకొని అంతా చేసేసి స్నానం చేసి ఫస్ట్ ఈ పప్పులన్నింటినీ నానబెట్టేశాను. మీరు ఎప్పుడైనా నెక్స్ట్ టైం త్వరగా అయిపోవాలంటే నైటే నానబెట్టక్కర్లేదు. మార్నింగ్ ఫ్రెష్గా స్నానం చేశాక ఇలా పప్పులన్నింటినీ వేడి నీళ్ళల్లో నానబెడితే కనుక తొందరగా నానిపోతాయి. ఇక్కడైతే చక్కెర పొంగలి, అది క్షీరాన్నం రెడీ అయిపోతుంది. రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను ఇంకా పులిహోర కోసం. ఇక్కడైతే మా హస్బెండ్ నేను కలిసి చేసుకున్నాము. చాలా హెల్ప్ చేస్తారు మా హస్బెండ్ అయితే. మెయిన్గా ఫెస్టివల్స్కి అయితే ఇంకా హెల్ప్ చేస్తారు. సో ఇద్దరు కలిసి చేసుకుంటే ఇంకా బాగా అయిపోతుంది కదా. ఇక్కడ వడలు అవుతున్నాయి అండ్ పులిహోరకి చింతపండు అది కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడైతే నెక్స్ట్ బూరెలు వేసేస్తున్నాను నేను. నేను వేస్తుంటే మా హస్బెండ్ అయితే ఇక్కడ డీప్ ఫ్రై అయితే చేస్తున్నాడు అనమాట. మీరు కూడా ఒకరికొకరికి హస్బెండ్ అండ్ వైఫ్ ఇలా హెల్ప్ చేసుకోండి. అట్లీస్ట్ ఫెస్టివల్స్ టైంలో అయినా హెల్ప్ చేయండి వైఫ్కి, చాలా త్వరగా అయితే టైం వచ్చేసారంటే 7:10 అవుతుంది.
ఇక్కడ పోతుంది.
సో 3 o'clockకి స్టార్ట్ చేశానంటే 7 కల్లా నా ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయాయి. ఇక్కడ చూడండి ఏ ఏ ప్రసాదాలు చేశానో. ఫస్ట్ అయితే పులిహోర, దద్దోజనం, వడలు, 5 రకాలు అయితే చేశాను నేను. ఇది వచ్చేసి క్షీరాన్నం, నెక్స్ట్ వచ్చేసి బూరెలు, నెక్స్ట్ శనగలు కూడా వాయినం కోసం అనేసి నానబెట్టేసాను అనమాట. ఇంకా ప్రసాదాలన్నీ అయిపోయాక నేను కూడా ఇంకా రెడీ అయిపోయాను. నా అవుట్ఫిట్ అయితే ఇది, సింపుల్గా రెడీ అయ్యాను అనమాట. చాలా లైట్ వెయిట్ శారీ.
మనం కూడా అమ్మవారికి పూజ చేసేటప్పుడు నిండుగా రెడీ అవ్వాలి. చేతులకి పారాణి, కాళ్ళకి పారాణి కూడా పెట్టుకున్నాను నేను ఇక్కడైతే. పువ్వులు, గాజులు, కుంకుమ అన్నీ నీట్గా పెట్టుకొని మనకి అమ్మవారికి అయితే నచ్చేలా నీట్గా రెడీ అయ్యేసి పూజలో అయితే కూర్చోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే పూజ స్టార్ట్ చేద్దామనేసి కలశంకి పెట్టడానికి అంతా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ కుందులు అవన్నీ అలంకరిస్తున్నాను అనమాట. ఇక్కడైతే లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశాను నేను varalakshmi vratam చేసుకోవడం. ఇది వచ్చేసి నాది సెకండ్ టైం అనమాట varalakshmi vratam. So మా మమ్మీ మేము చిన్న ఉన్నప్పటి నుండి చేసుకునేది. సో మా మమ్మీ కొంచెం ఎక్స్పీరియన్స్ కాబట్టి ఎంత వీడియో చూసినా కూడా మనకి ప్రాసెస్ అంతా నేనైతే వీడియోలోనే చూసాను. తెలుగు వన్ వాళ్ళ వీడియో అయితే ఫాలో అయ్యాను. అచ్చం పూజారి వచ్చి ఇంట్లో కూర్చొని చేపించినట్టే అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ మా మమ్మీ అయితే ఫోన్లో లైన్లో ఉండి నాకు అన్నీ చెప్తుందనమాట. ఇలా బియ్యం పోయాలి అవన్నీ చెప్తూ ఉంటే నేనైతే ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ అంతా ప్రిపేర్ చేసుకున్నాక తర్వాత మళ్ళీ ఒకసారి లేచి ప్రసాదాలు అన్నీ అరేంజ్ చేసేసుకొని పూజలో అయితే కూర్చున్నాను. వీడియో స్టార్ట్ చేసేసుకొని ఇక్కడ అమ్మవారికి అయితే నేను యాలకుల మాల గుచ్చాను. అమ్మవారికి ఏదైనా కానీ సువాసన వచ్చేది చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడ అందుకనే నేను యాలకుల మాల అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. సో మా మదర్ చెప్పింది, అందుకని నేను ఇక్కడ యాలకుల మాల అనేది గుచ్చాను. ఇది ఎలా అంటే మనకి యాలకులు అనేవి కొంచెం నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే కొద్దిగా మెత్తగా అవుతాయి కదా, సో అది మనం కుచ్చడానికి ఈజీ అవుతుంది అనమాట. సో ఇలా పీట మీద అయితే ఫస్ట్ బట్ట వేసేసుకొని బియ్యం పోసేసుకొని అమ్మవారికి నేను గుచ్చిన యాలకుల మాల అయితే వేసేసాను అనమాట. ఇంకొకటి అమ్మవారికి పత్తి అంటే కూడా చాలా ఇష్టం. అంటే వస్త్రం అంటారు కదా, పత్తితో చేసిన వస్త్రం, అది కూడా ఇష్టం. సో అది కూడా ఇక్కడ అమ్మవారికి అయితే వేసేసాను అనమాట. ఎందుకంటే మనం కలుషం పెట్టేసామంటే మనకి వేయడానికి అంత కంఫర్ట్గా ఉండదు కాబట్టి ఇప్పుడే అమ్మవారిని రెడీ చేసేసాను. ఇంక ఇక్కడైతే మనం పీట ఉంది కదా, దానిపైన అయితే 5 రకాల పండ్లు అయితే పెట్టాలంట. సో అందుకని రెండు రెండు తమలపాకులు తీసుకొని రెండు రెండు పళ్ళు అయితే దానిపైన పెట్టేస్తున్నాను. సో ఈ ప్రాసెస్ అంతా అందరికీ తెలిసిన ప్రాసెసే అయి ఉంటుంది. ఎందుకంటే అందరూ కొంచెం తెలిసే ఎక్స్పీరియన్స్డే ఉండుంటుంది. నాకైతే కొంచెం కొత్త కొత్త కదా, అంటే లాస్ట్ ఇయరే కదా స్టార్ట్ చేసింది. అందుకనే మా మదర్ అయితే ఇక్కడ లైన్లో ఉండి అన్నీ చెప్తున్నా కొద్దీ నేనైతే చేశాను. ఆ వీడియో కంప్లీట్ వీడియో మీరు చూసేయండి.
ఇంకా నెక్స్ట్ కలశం అవన్నీ రెడీ చేసుకున్నాక అమ్మవారికి అయితే పూలదండ అనేది వేద్దాం అనేసి ఇక్కడైతే చేస్తున్నాను అనమాట. అమ్మవారు ఫస్ట్ రెడీ చేసినప్పుడు ఎలా ఉన్నారంటే వచ్చి కూర్చున్నలాగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ గంధం పెట్టి కుంకుమ పెట్టాక చూడండి అమ్మవారి ఫేస్లో ఎంత కళ వచ్చిందంటే అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పూలదండ వేసాకైతే ఇంకా ఇంకా ఇట్లా లుక్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. కానీ ఇదంతా తీసేటప్పుడైతే నాకు మనసు చాలా బాధ అనిపించింది. అమ్మవారిని అస్సలు తీయాలనిపించలేదు, అలానే ఉంచుకుంటే ఇంకా బాగుండేది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. కానీ ఎక్కువ రోజులు అయితే మనం ఇంట్లో అయితే ఉంచుకోలేం కదా. ఇంకా తర్వాత అయితే ప్రసాదాలు కూడా ఇలా పెట్టేసుకున్నాను. అట్టాకు పెట్టేసుకొని నేను చేసిన ప్రసాదాలన్నీ ఇక్కడ అమ్మవారి ముందు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ అమ్మవారికి ఇచ్చే తాంబూలము అవన్నీ రెడీ చేసుకోవాలి కాబట్టి ఇంకా అవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను ఇక్కడ. అవన్నీ అరేంజ్ చేసుకొని మళ్ళీ ఇంకా తెలుగు.1 వాళ్ళ వీడియో ఉంది కదా, ఆ వీడియో అయితే ఇక్కడ ఆన్ చేసేసుకొని పూజా విధానం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఆ కంప్లీట్ వీడియో అయితే చూసేయండి ఇంకా మీరు. ఇక్కడైతే మా ఫ్రెండ్స్ ఇద్దరు నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు. పూజలో కూర్చున్న ఒక 10 మినిట్స్ ముందైతే వచ్చారు. సో వాళ్ళు రావడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ముందు రోజు కూడా వచ్చి కొంచెం నాకైతే హెల్ప్ చేశారు. ఇంటి ముందు ముగ్గేయడానికి, అమ్మవారిని కొంచెం రెడీ చేయడానికి హెల్ప్ చేసింది మా ఫ్రెండ్ అయితే. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. లాస్ట్ ఇయర్ అయితే మా అత్తయ్య వాళ్ళు ఉండే అనమాట వరలక్ష్మి వ్రతంకి. సో ఈ ఇయర్ అయితే వాళ్ళు లేరు. లేనందుకు ఇంకా మా ఫ్రెండ్స్ రావడం వల్ల నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పిలిచిన వాళ్ళందరూ పసుపు బొట్టుకు కూడా వచ్చారు. సో చాలా బాగా జరిగింది ఈసారి అయితే ఇంకా.
సో ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ అయితే ఇక్కడ హారతి అయితే ఇచ్చేస్తున్నాను.
బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం, ఎలపాకుడెంతాన వలపు వీణల మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం, పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి.
సో ఇక్కడ ఫస్ట్ అమ్మవారికి అయితే తాంబూలం ఇచ్చేసాక ఫస్ట్ మా పాపకైతే ఇద్దామనేసి మా పాపతో అయితే స్టార్ట్ చేశాను. మా ఇంటి మహాలక్ష్మి కాబట్టి మా పాపతో అయితే స్టార్ట్ చేశాను. తర్వాత మిగతా మా ఫ్రెండ్స్ అందరికీ పసుబొట్టు అయితే ఇచ్చానమాట. అసలు మా పాప అయితే ఎప్పుడూ కాళ్ళకి పసుపు పెట్టుకోదు, కానీ ఆ రోజైతే ఎలానో అలా పెట్టుకుందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడ కాళ్ళకి పసుపు రాసేసి నీట్గా తనకి ఇష్టమైన చాక్లెట్ అయితే ఇచ్చాననమాట. అందుకే బుద్ధిగా కూర్చుంది, లేదంటే కూర్చునేది కాదు. సో తనకైతే ఒక డ్రెస్ తీసుకున్నాను. సో ఆ డ్రెస్లో ఇంకా పండు, అరటిపండు, తమలపాకు అవన్నీ మనం వాయనంకి అయితే ఏమేమైతే పెడతామో అవన్నీ పెట్టేసి తనకైతే ఇస్తున్నాను. నేనైతే ఇచ్చుకుంటున్నామా వాయనం అని చెప్తున్నాను, పుచ్చుకుంటున్నామా వాయనం అని చెప్పు అంటుంటే తనకి ఏదో అనొచ్చినంత వరకైతే అనిందనమాట. సో ఇంకా నేను అడగకముందే తనే గాడ్ బ్లెస్ you అమ్మ అని కూడా బ్లెస్ చేసేది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఇక్కడ అక్షంతలు కూడా ఎంత బాగా వేస్తుందో. ఆడపిల్ల ఉంటే ఇంట్లో కళే వేరు కదా. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరికీ పసుబొత్త అయితే ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే వీడియో మీరు చూసేయండి. ఇంకా ఇచ్చేసి నెక్స్ట్ అయితే ఇంకా లలిత సహస్రనామాలు, మణిద్వీప వర్ణన, లక్ష్మీ స్తోత్రం, ఇంకా లక్ష్మీ అష్టకం ఉంటుంది కదా, అవన్నీ అయితే మేము ఇక్కడ చదివాము అనమాట.
కమలా కోటి సేవిత శిరస్థిత చంద్రనిభా పాలస్తేంద్ర ధనుర్ప్రభా హృదయాస్తరవి ప్రఖ్యా త్రికోణాంతరదీపికా దాక్షాయణీ దైత్య.
ఇంకా నెక్స్ట్ ఇంకా మిగతా వాళ్ళు కూడా రావడం స్టార్ట్ అయిపోయిందనమాట. సో, వాళ్ళకి ఇక్కడ చదువుతున్నారు లలిత సహస్రనామం. నాకైతే అంత పర్ఫెక్ట్‌గా రాదనమాట. సో, మిస్టేక్స్ అయితే చదవద్దంటారు కదా! సో, నేను ఇప్పటివరకు చదవలేదు కాబట్టి లలిత సహస్రనామం అయితే నేను చదవలేదు. మణిద్వీపవర్ణ అవన్నీ అయితే చదివాను. సో, ఇక్కడ మిగతా వాళ్ళు వచ్చిన వాళ్ళందరికైతే పసుపు బొట్టిస్తున్నాననమాట. ఇక్కడ అమ్మవారి పక్కనే చిన్న స్టూలేసి కాళ్ళకి పసుపు రాసేసి ఇంకా పసుపు బొట్టయితే ఇచ్చాను. ఆ వీడియో చూసేయండి ఇంకా. సో, ఇలా వచ్చిన వాళ్ళకైతే వాయనాలు ఇచ్చేసి, నెక్స్ట్ ఈవినింగ్ పంచహారతి అయితే ఇచ్చాననమాట అమ్మవారికి. ఇలా పంచహారతి ఇచ్చి ఈవినింగ్ అయితే గుడికెళ్ళడం అలవాటు. మా మమ్మీ అలానే చేసేది. ఇప్పుడు నేను కూడా అలానే, మా మదర్ అయితే ఎలా చేస్తుందో నేను కూడా అలానే చేస్తున్నాను. ఇలా అమ్మవారికి ఈవినింగ్ పంచహారతి అనేది ఇచ్చేసి గుడికెళ్ళి అమ్మవారి ఏ గుడికైనా వెళ్ళొచ్చు. నేనైతే అమ్మవారి టెంపుల్‌కెళ్ళాననమాట. ఇక్కడే కమ్యూనిటీలో ఒక టెంపుల్ అయితే అష్టలక్ష్మి టెంపుల్ ఉంది. సో, అక్కడికెళ్ళేసి అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా వచ్చాననమాట. అక్కడ చూడండి గుళ్ళో అయితే మేము వెళ్ళేసరికి ఇంకా అక్కడ కూడా లలిత సహస్రనామం పారాయణం అవన్నీ చేస్తున్నారు పెద్దవాళ్ళందరూ. ఇక్కడ అమ్మవారు చూడండి ఎంత బాగా రెడీ చేశారంటే అసలు నాకైతే అక్కడ నుండి కదలాలనిపియలేదు. ఎంత బావుందంటే ఇలా ఉయ్యాలలో చాలా బావుంది. చూడండి, అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. చెన్నైలో అయితే చాలా బాగా చేస్తారు పూజలన్నీ. సో, ఇదనమాట మా ఇంటి varalakshmi vratam vlog అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Stay tuned.